హలో, ఎవరు?
హలో, నమస్తే అన్నగారు, బాగున్నారా?
నమస్తే అండి, చెప్పండి సార్, ఎవరండి?
ఎన్నిసార్లు పరిచయం చేసుకుంటావు సార్? ఒకసారి అంటే పరిచయం చేస్తారు కానీ.
సార్ రోజు 100 కాల్స్ వస్తాయండి నాకు. ఇప్పుడు నాకు యాక్చువల్గా ఉదయం చేసిన వాళ్ళు మధ్యాహ్నానికి సాయంత్రానికి మర్చిపోతాను నేను.
నువ్వు పెద్ద సీఎం మర్చిపోయేటోని. మరి మొన్న ఊకే వీడియో కాల్ పెడుతున్నావు అలా మర్చిపోయేటోని ఊకే వీడియో కాల్ ఎందుకు పెడుతున్నావు సార్ యూట్యూబ్లో? మరి
450 ఫోన్ కాల్స్ పెట్టాను నేను. దాంట్లో మీదేదో నాకు తెలియాలి కదా.
మరి
ఇప్పుడు 450 మంది పేర్లు నేను గుర్తుపెట్టుకోగలనా?
ఇప్పుడు మంచి
మీరు చెప్పండి, 450 ఫోన్ కాల్స్ నేను గుర్తుపెట్టుకోగలనా?
ఇప్పుడు ఫ్రెండ్ లాగా నేను మంచి ఒక ఫ్రెండ్ అని మంచి మొన్న మాట్లాడినా.
అవును, ఫ్రెండ్గానేనండి, నేనేం ఫ్రెండ్ కాదనలేదు కదా.
కాదండి కానీ మరి మంచిగా మనం ఒక మంచి ఫ్రెండ్ అన్నప్పుడు ఒక మంచిగా పేరు చెప్పి ఫిట్ చేసుకుంటే అది నీకు ఫోన్లో వస్తలేదు అట్లా?
నేను ఎవరు ఫీడ్ చేసుకోను అసలు, హిందువులు తప్ప ఏ క్రిస్టియన్స్ ఫోన్ నేను ఫీడ్ చేసుకోను.
హిందువులా చెప్పనా?
హిందువులు తప్ప నేను ఎవరు ఫీడ్ చేసుకోను. ఎందుకంటే నన్ను తిట్టే వాళ్ళకు ఫోన్ ఫీడ్ నేను చేసుకుని ఉపయోగం ఏమని చెప్పండి నాకు. ఇప్పుడు నా స్నేహితుడు నా బంధువులు నేను ఫీడ్ చేసుకుంటాను, కానీ నన్ను తిట్టేవాడు నన్ను విమర్శించాడు ఫోన్ నెంబర్ నేను ఫీడ్ చేసుకొని నేను నాకేం పని అతనితో మాట్లాడటానికి?
ఎంతవరకు మరి అట్లాంటివన్నీ మరి మా దేవుని గురించి ఎందుకు పెట్టాలో ఊకే
నేను తిట్టలేదు కదా, ఉన్న మాట చెప్తున్నాను, నేను ప్రశ్నిస్తున్నాను. ప్రశ్నించడం రాజ్యాంగం ప్రకారం తప్పు కాదు, మనం ప్రశ్నించుకోవచ్చు ఎవరినైనా సరే. మీరైనా హిందూ గ్రంథాల గురించి ప్రశ్నించవచ్చు, తప్పు లేదు. హనీ జాక్సన్ ఉన్నాడు, సాంబశివరావు ఉన్నాడు, వీళ్ళందరూ ప్రశ్నిస్తున్నారు కదా.
ప్రశ్నిస్తున్నాం. మరి మరి మేము కూడా సీతాదేవి లంజ అంటే ఎవరు నమ్ముతలేరండి సార్?
సాక్ష్యం చూపించాలి కదా సార్ మీరు. ఇప్పుడు మీ అమ్మని లంజ అంటే మీరు అడగాలి, సాక్ష్యం చూపించండి అనాలి.
ఆ రాముడు
సాక్ష్యం చూపించుకుని నోటికి వచ్చిన నేను మాట్లాడుతున్నట్టు అది నడవదు కదా.
అదే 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 కరెక్టే కానీ ఇప్పుడు సార్
సీతమ్మ ఏం తప్పు చేసిందో మీరు ప్రూవ్ చేయాలి, పురాణంలో ఆధారం చూపించాలి.
అదైతే కరెక్టే కానీ ఇప్పుడు రాముడే లంజతనం చేసిందని ఏదో అగ్ని పరీక్షనో ఏదో చేస్తారు కదా సార్.
చేస్తే ఏమైంది?
మరి
వాళ్ళ భార్య వాళ్ళ ఇష్టం, మనకేం సంబంధం అది? ఇప్పుడు మీ భార్యను పుట్టింటికి పంపించుకుంటావా ఇంకెక్కడికైనా భార్య నీ ఇష్టం. రాముడు భార్య కాబట్టి ఆయన అగ్ని ప్రవేశం చేయించుకుంటాడా ఇంకా అడవుల్లో వదిలితే ఆయన ఇష్టం అది.
అయితే నేనేమంటున్నా అంటే ఇప్పుడు జనాలు భర్తనే నమ్మన్నప్పుడు జనాలు ఎట్లా నమ్ముతారు సార్?
నమ్మకపోతే నీ ఇష్టం అయ్యా, అది మేము నమ్మమని చెప్పలేదు. రాముడు దేవుడు నీటి నేను నమ్మని చెప్పలేదు కదా. కానీ యేసు దేవుడు అని చెప్పి నాకు చెప్తున్నారు.
చెప్పలే.
నువ్వు యేసుని నమ్ముకో, నీ పాపాలన్నీ పోతాయి అని మా ఇంటికి వచ్చి బైబిల్ ఇచ్చారు. నాకు చాలా మంది ఫోన్లు చేసి కూడా చెప్పారు.
అది ఇప్పుడు
నేను ఒక్కడికి కూడా రాముడు దేవుడు నువ్వు నమ్ము అని చెప్పలేదు నేను ఇంతవరకు.
ఒక్క విషయం,
మరి రాముడు గురించి ప్రశ్నించే అర్హత నీకెలా వస్తుంది?
ఇప్పుడు జనాలు ఏం ఆలోచిస్తారంటే మంచిని మంచిగా చెప్తారు, చెడుని చెడే చెప్తారు కదా.
నేను అదే కదా చెప్తుంది, బైబిల్లో ఉన్న చెడే చెప్తున్నాను నేను.
అందుకనే చెడు అని
మంచి ఏముందో నువ్వు సరే నాకు ఒక్క నిమిషం ఒక టైం. బైబిల్లో చెడే ఉందో నేను చాలా చాలా ఆడియోలో చెప్పా. బైబిల్లో మంచి ఉందో నువ్వు చెప్పు, నేను తెలుసు. 10 పాయింట్లు చెప్పు మంచి నువ్వు బైబిల్లో నుంచి.
ఆల్రెడీ ఒక ఏంది రాముని గురించి ఒక ఇది
బాబు నేను అడిగిన ప్రశ్న అర్థమైందా నీకు? బైబిల్లో నుంచి నీ నచ్చిన 10 పాయింట్లు చెప్పు, నేను కూడా విని తెలుసుకుంటాను.
నేను 10 పాయింట్ల 10 వాట్సాప్కి 100 చేసినా నువ్వు చూసుకుంటలేవు ఆల్రెడీ.
అయి కాదు, నువ్వు నోటితో చెప్పయ్యా. 10 పాయింట్లు మనకు పనికొచ్చేవి ఏంటి? ఇప్పుడు నువ్వు నాకు పంపించావు, అది నాకు పనికొచ్చాలి, ప్రజలందరికీ పనికి రావాలి. అది ఏంటో చెప్పు, ఆ వాక్యం ఏందో చెప్పు. 10 చెప్పు, టకటక చెప్పు.
ప్రజలందరికీ పనికిరాము కానీ మూర్ఖులు
5 చెప్పు పోనీ, సరే 10 వద్దులే, 5 చెప్పు.
కాదు. ఇప్పుడు మూర్ఖులకి ఎంత చెప్పినా ఏమర్థమవుతుంది సార్?
ఇప్పుడు మూర్ఖున్నో కాదో నువ్వు చెప్పిన తర్వాత కదా నాకు అర్థం కాకపోతే అప్పుడు నువ్వు చెప్పాలి. ఫస్ట్ నువ్వు నోటితో చెప్పు, 5 మంచి పాయింట్లు చెప్పు.
అదే చెప్తుంటే ఎవరికి అర్థం కాదు.
ఇప్పుడు రాముడు గురించి నేను చెప్తాను. రాముడు తండ్రిని ఆదర్శంగా తండ్రి చెప్పిన ప్రకారము అడవులకు వెళ్ళిపోయాడు, తండ్రి చెప్పిన వెంటనే. ఓకేనా?
వెళ్ళిపోయాడు.
తండ్రి ఆజ్ఞ పాటించాలని చెప్పి రామాయణం చెబుతుంది. అలానే సీతమ్మ తల్లి భర్తకి ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన నమ్మితే అడవుకి వెళ్ళింది. అంటే భర్తకు కష్టాలు వచ్చినా భార్య విడవకూడదని ఆమె చెప్పింది రామాయణం ప్రకారం. తమ్ముడు ఉన్నాడు, అన్న నాకు ఈ రాజ్యం వద్దు, మా అన్న నేను ఎక్కడుంటే అక్కడ ఉంటాను, అన్నదమ్ముల యొక్క అనుబంధాన్ని తెలియజేసింది అక్కడ.
ఇప్పుడు
మరి ఇలాంటి మంచి బైబిల్ ఏమున్నాయి చూపించి నాకు ఒక మంచి పతివ్రత పేరు చెప్పు పోనీ.
అవన్నీ మాకు
నువ్వు బైబిల్లో మంచి పతివ్రత పేరు చెప్పయ్యా. ఇప్పుడు సీత పతివ్రత అని అంటాం, ఎందుకంటామంటే రాముడు అడవులకి వెళ్ళినా సరే అడవులతో పాటు ఆమె అడవిలోకి వెళ్ళిపోయింది నడుచుకుంటూ, చెప్పులు లేకుండా కందమూలాలు తింటూ రాజ్యాన్ని వదిలేసి బంగారు ఆభరణాలు అవన్నీ వదిలేసి ఆమె ఒక నిర్మలమైన ఒక మామూలు ఒక స్త్రీలాగా వెళ్ళిపోయింది ఆమె.
ప్రతిపత్త
అలాంటి ఆదర్శంగా ఇదిగో భర్తను ఆదర్శంగా సీత తీసుకొని రామాయణం నడిచింది. అలానే బైబిల్లో ఏ స్త్రీ అయినా భర్తను ఆదర్శంగా తీసుకుని నడిచిన ఒక స్త్రీని చూపించు నువ్వు.
మీకు ఇంత క్లారిటీగా అది అర్థమైంది కానీ బైబుల్ అర్థం కాలేదా సార్? మరి
అందుకే నువ్వు చెప్పు కదా సార్, నాకు నువ్వు చెప్తే నేను కూడా తెలుసుకుంటాను సార్. నేనేం తప్పు మాట్లాడలేదు, నేను రామాయణం చెప్పాను, నాకు తెలిసింది. నువ్వు బైబిల్లో నుంచి ఇలాంటి పతివ్రత పేరు ఒకటి చూపించి, భర్తను అనుసరించిన పతివ్రత అని చెప్పి కొన్ని పతివ్రతల పేర్లు చెప్పు నాకు. ఒక రెండు ఒకటి చెప్పు, పతివ్రత ఎవరో నేను తెలుసుకుంటాను.
ఆల్రెడీ దాని గురించి డిస్కషన్ అయింది.
కాదు కాదు, ఇప్పుడు యేసు వంశావళిలో ఇప్పుడు మనందరికీ ఒక నిమిషం, మనందరికీ ఇంపార్టెంట్ ఏంటంటే రాముడు యొక్క తల్లి పతివ్రత కాదా, అలానే రాముడు వంశావళిలో పతివ్రతలు ఉన్నారా లేదో తెలుసుకోవాలి. అలానే యేసు వంశావళిలో పతివ్రతల పేర్లు నువ్వు చెప్పు.
నేను ప్రతివత నన్ను సీతాదేవి నీకు చెప్పిందా?
ఇప్పుడు వేరే భర్తతో కాకుండా భర్తతోనే కాపురం చేసిన పతివ్రత, పతిని అనుసరించింది, పతినే ప్రత్యక్ష దైవంగా పూజించింది ఆమె పతివ్రత. మరి బైబిల్లో పతిని పూజించిన వాళ్ళు ఎవరున్నారో చూపించి నాకు ఒకళ్ళ పేరు చెప్పు.
వేరే
పతినే ప్రత్యక్ష దైవంగా పాటించిన వాళ్ళు ఎవరు, వాళ్ళ పేరు చెప్పు, ఒకటి చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు పరాయి పురుషుణ్ణి కామన్ చూపులు చూసినా కానీ వ్యభిచారం చేసినట్టే అని బైబిల్ చెప్తుంది కదా.
చెప్తుంది కదా ఆగట్లయితే. మరి లోతు తన ఇద్దరు కూతురు సంసారం చేస్తే యెహోవా దేవుడు ఎందుకు నేను శిక్ష వేయలేదు?
మనుషులకి దేవుని ఇట్లా మాట్లాడు.
అదొకటి. యూదా తన కోడలతో వ్యభిచారం చేశాడు, రోడ్డు పక్కన డబ్బులు ఇచ్చి పడుకున్నాడు పోయి తామరతోటి. మరి యెహోవా పరాయి స్త్రీని చూడటమే తప్పన్నప్పుడు ఈయన పోయి డైరెక్ట్ గా తామరతో పండుకున్నప్పుడు అదే వంశంలో యేసు పుట్టాడు.
లోతు అది
మరి అది తప్పు కాదా?
ఇప్పుడు
మరి దేవుడు దానికి శిక్ష ఎందుకు వేయలేదు?
భూమి మీద కొంతమంది దొంగలు ఉన్నారు అని అందరు దొంగలు అంటే ఎవడు ఒప్పుకుంటాడా?
బాబు నేను వాళ్ళ సంగతి కాదయ్యా. యేసు వంశావళిలో యూదా తామర మామా కోడలు రోడ్డు పక్కన సెక్స్ చేస్తున్నారు చెట్ల పొదల్లో.
నేను భూమి లోతు కూతురు
డబ్బులు ఇచ్చి వీడు వెళ్ళాడు, రోడ్డు మీద ముసుగేసుకొని నిలబడితే రోడ్డు మీద వేసాడు కోడల్ని. మరి పరాయి స్త్రీని మోహం చూడటం తప్పన్నప్పుడు ఈయన యూదా గోత్ర సింహం మరి యేసుకి ఎలా అంటగట్టారు?
భూమి మీద ఒక ఇక్కడ వినండి,
ఒక వ్యభిచారం చేసేవాడిని తీసుకొచ్చి ఆయన పేరు గోత్రానికి పెట్టి ఆ గోత్రాన్ని యేసుకి అంటగట్టారు.
భూమి
అది ఎంత మటుకు కరెక్ట్ అది?
భూమి మీద ఒకరిద్దరు లంగలు ఉంటే అందరు లంగలు అనడం కరెక్టా?
ఒరే బాబు, నీకు సమాధానాలు రావు. అడిగే ప్రశ్నకి నువ్వు చెప్పే సమాధానం సూట్ అవ్వవు. ఎందుకు నాకు ఫోన్ చేసి నా టైం వేస్ట్ చేస్తావు ఎందుకు చెప్పు? కాసేపు ఆగితే నేను బూతులు తిడతాను, నువ్వు తిడతావు, ఎందుకు టైం వేస్ట్? నువ్వు బైబిల్ సక్రమంగా ఉన్నాయ్యా బాబు, వినయ్యా, నువ్వు బైబిల్ సక్రమంగా చదువుకో.
టైం వేస్ట్.
ఎందుకంటామంటే రాముడు అడవులకి వెళ్ళినా సరే అడవులతో పాటు ఆమె అడవిలోకి వెళ్ళిపోయింది నడుచుకుంటూ, చెప్పులు లేకుండా కందమూలాలు తింటూ రాజ్యాన్ని వదిలేసి బంగారు ఆభరణాలు అవన్నీ వదిలేసి ఆమె ఒక నిర్మలమైన ఒక మామూలు ఒక స్త్రీలాగా వెళ్ళిపోయింది ఆమె.
ప్రతిపక్ష
అలాంటి ఆదర్శంగా ఇదిగో భర్తను ఆదర్శంగా సీత తీసుకొని రామాయణం నడిచింది. అలానే బైబిల్లో ఏ స్త్రీ అయినా భర్తను ఆదర్శంగా తీసుకుని నడిచిన ఒక స్త్రీని చూపించు నువ్వు.
మీకు ఇంత క్లారిటీగా అది అర్థమైంది కానీ బైబుల్ అర్థం కాలేదా సార్? మరి
అందుకే నువ్వు చెప్పు కదా సార్, నాకు నువ్వు చెప్తే నేను కూడా తెలుసుకుంటాను సార్. నేనేం తప్పు మాట్లాడలేదు, నేను రామాయణం చెప్పాను, నాకు తెలిసింది. నువ్వు బైబిల్లో నుంచి ఇలాంటి పతివ్రత పేరు ఒకటి చూపించి, భర్తను అనుసరించిన పతివ్రత అని చెప్పి కొన్ని పతివ్రతల పేర్లు చెప్పు నాకు. ఒక రెండు ఒకటి చెప్పు, పతివ్రత ఎవరో నేను తెలుసుకుంటాను.
ఆల్రెడీ దాని గురించి డిస్కషన్ అయింది.
కాదు కాదు, ఇప్పుడు యేసు వంశావళిలో ఇప్పుడు మనందరికీ ఒక నిమిషం, మనందరికీ ఇంపార్టెంట్ ఏంటంటే రాముడు యొక్క తల్లి పతివ్రత కాదా, అలానే రాముడు వంశావళిలో పతివ్రతలు ఉన్నారా లేదో తెలుసుకోవాలి. అలానే యేసు వంశావళిలో పతివ్రతల పేర్లు నువ్వు చెప్పు.
నేను ప్రతిభ నన్ను సీతాదేవి నీకు చెప్పిందా?
ఇప్పుడు వేరే భర్తతో కాకుండా భర్తతోనే కాపురం చేసిన పతివ్రత, పతిని అనుసరించింది, పతినే ప్రత్యక్ష దైవంగా పూజించింది ఆమె పతివ్రత. మరి బైబిల్లో పతిని పూజించిన వాళ్ళు ఎవరున్నారో చూపించి నాకు ఒకళ్ళ పేరు చెప్పు.
వేరే
పతినే ప్రత్యక్ష దైవంగా
ఇప్పుడు.